Hi guys, welcome back to Lucky's world. ఈరోజు మనము వంకాయ పచ్చి పులుసు చేయబోతున్నాము. కావాల్సినవి చూడండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఆయిల్లో బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ వంకాయలు కూడా వేయించుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం సాల్ట్, వెల్లుల్లి, కొంచెం జీరా వేసుకొని మెత్తగా మిక్సీ మిక్సీ చేసుకోవాలి. అందులోనే ఇంకా చింతపండు గింజలు లేకుండా తీసుకొని చింతపండు మొత్తం వేసుకుంటే మనకు చింతపండు వేస్ట్ కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకు ఇలా రెడీ అయిపోతుంది. అందులో ఆనియన్స్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని మనకు రెడీ అయిన చారు అందులో పోసుకోవాలి. మనకు వంకాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. Please subscribe.